ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, CM రేవంత్ రెడ్డి మాస్టర్ ప్లాన్ ఎన్నికల్లో ఇదే అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటని కూడా మన వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నాండి. దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి. రేవంత్ ప్రభుత్వం ఎట్టకేలకు సర్పంచ్ ఎన్నికలకు రెడీ అయిపోయింది. డిసెంబర్లోనే గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరగబోతున్నాయి. మరో 2-3 రోజుల్లోనే షెడ్యూల్ కూడా రిలీజ్ కాబోతుంది. అయితే గతంలో నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ముందు జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు నిర్వహించాలని రేవంత్ రెడ్డి భావించారు. దానికి తగ్గట్టుగా ఎలక్షన్ కమిషన్తో చర్చలు జరిపి షెడ్యూల్ రిలీజ్ చేశారనమాట. కానీ అనుకోకుండా హైకోర్టులో ఎదురుదెబ్బ తగలడంతో అది ఆగిపోయింది. సుప్రీంకోర్టుకు వెళ్ళినా సక్సెస్ కాలేదు. ప్రస్తుతం హైకోర్టులో తీర్పు రావాల్సి అయితే ఉంది. ఇక జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలవడంతో రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగానే సర్పంచ్ ఎన్నికలకు ముందు నిర్వహించాలని డిసైడ్ అయినట్టు తెలుస్తుంది. ఎందుకంటే సర్పంచ్ ఎన్నికల పార్టీలతో సంబంధం ఉండదు కాబట్టి అందరు అభ్యర్థులు ఇండిపెండెంట్గానే పోటీ చేస్తారు. సర్పంచ్ ఎన్నికల్లో చట్టపరంగా బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వలేకపోతున్నామని రకరకాల ప్రయత్నాలు చేసినా ప్రతిపక్షాలు సహకరించకపోవడం వల్ల ఆగిపోయిందని ఇప్పటికే ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. కేంద్రం నుంచి రావాల్సిన నిధులు గ్రామ పంచాయతీలకు ఎలక్షన్ కాకపోవడంతో వల్ల రావడం లేదు కాబట్టి ముందు గ్రామ పంచాయతీలకు పాత రిజర్వేషన్ల ప్రకారం ఎలక్షన్లు నిర్వహిస్తామని ముందు చెప్పింది. అయితే హైకోర్టు తీర్పు తర్వాత జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు నిర్వహించాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. ఒకవేళ హైకోర్టులో కూడా ఎదురుదెబ్బ తగిలితే పార్టీ పరంగా బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చి ఆ ఎన్నికలు నిర్వహిస్తుంది. ఆ సమయానికి గ్రామాల్లో సర్పంచులు అందరూ రెడీగా ఉంటారు కాబట్టి గ్రామాల్లో ఎక్కువ మంది అంటే కాంగ్రెస్ సర్పంచులు ఉంటే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల బలం ప్రచారం చేసుకునే ఎక్కువగా సీట్లు గెలుచుకోవచ్చు. ఇక గ్రామాల్లో పట్టు సాధిస్తే ఆటోమేటిక్గా మండల, జిల్లా స్థాయిలో వచ్చేసి కార్పొరేషన్ ఎన్నికలకు సునాయాసంగా గెలుచుకోవచ్చు అనమాట అన్నది రేవంత్ రెడ్డి ప్లాను. అందుకే అటు బీసీల ఓటు బ్యాంకు హైకోర్టు తీర్పు చూపించి తమ వైపు తిప్పుకోవాలన్నది ఇంకో ప్లాను. ఇలా అన్ని రకాల ప్లాన్ రెడీ చేసుకొని ఎక్కువ సీట్లు సాధించడమే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యూహం. అందుకే సర్పంచ్ ఎన్నికలకు ముందు తీసుకొచ్చారనమాట. రేవంత్ ప్రభుత్వం ఎట్టకేలకు సర్పంచ్ ఎన్నికలకు రెడీ అయిపోయింది. డిసెంబర్లోనే గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరగబోతున్నాయి. మరో 2-3 రోజుల్లోనే షెడ్యూల్ కూడా రిలీజ్ కాబోతుంది. అయితే గతంలో నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ముందు జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు నిర్వహించాలని రేవంత్ రెడ్డి భావించారు. దానికి తగ్గట్టుగా ఎలక్షన్ కమిషన్తో చర్చలు జరిపి షెడ్యూల్ రిలీజ్ చేశారు. కానీ అనుకోకుండా హైకోర్టులో ఎదురుదెబ్బ తగలడంతో అది ఆగిపోయింది. సుప్రీంకోర్టుకు వెళ్ళినా సక్సెస్ కాలేదు. ప్రస్తుతం హైకోర్టులో తీర్పు అయితే రావాల్సి అయితే ఉంది.